Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే శివరాత్రి రోజు ఈవినింగ్ అనమాట. ఆ వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే పూజ గది దగ్గర పూజ అయితే చేసుకుంటున్నానండి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను ఆ రోజు అఖండ దీపం పెట్టేసి పూజ చేసుకుంటానండి. కానీ చాలా సింపుల్గా అయితే చేసుకుంటాను నాకు తెలిసిన విధంగా. అదే నేను ఎలా చేశాను ఏంటో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఒక పీఠం పెట్టుకున్నాను అనమాట. ఒక పీట వేసేసి ఇంకా దానిపైన ఒక వైట్ పంచ అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత శివుడి ఫోటో ఉంటే శివుడి ఫోటో పెట్టేసుకొని ఇంకా అక్కడ తనకై ఆ ఫోటోకైతే రుద్రాక్షమాల వేశాను. రుద్రాక్షమాల వేసేసి ఇంకా ఆ ఫోటో ముందు ఒక ప్లేట్, అంటే రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా ఇత్తడి ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ అయితే పెట్టాను. ఇంకా ప్లేట్ పెట్టేసిన తర్వాత ఆ ప్లేట్లోకి ఒక మూడు గుప్పిళ్ళు అయితే బియ్యం పోసేసుకున్నానండి. ఇంకా బియ్యం పోసుకున్న తర్వాత దానిపైన ఇదిగోండి రెండు ప్రమిదలు అనమాట. ఇవి పెద్దవి. ఆ పెద్ద ప్రమిదలు తీసుకొచ్చేసి వాటిని కొంతసేపు వాటర్లో నానబెట్టేసి నీట్గా కడిగి దానికి పసుపు కుంకుమలు అయితే పెట్టేయాలి. పెట్టేసి పెట్టేసిన తర్వాత ఆ ప్రమిదలు అయితే రెండు ఆ బియ్యం పైన అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ ఇంకొక ప్లేట్లో ఏంటంటే ఇది శివలింగం అనమాట. మా చిన్న పాప ఫస్ట్ టైం చేసిందండి ఆ శివలింగము. అసలు ఎంత బాగా చేసిందో, అటు ఇటు ఒక వన్ అవర్ అయితే కష్టపడి క్లే తోటి చేసిందనమాట. ఇంకా అది చేసి పెట్టింది. ఇంకా దాన్ని అది కూడా పెట్టమని చెప్పేసరికి ఇదిగోండి పెట్టాను. చూసారు కదా ఎంత మంచి కలగా ఉందంటే అంత బాగుందనమాట. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు తను, ఇదే ఫస్ట్ టైం చేయడము. ఇంకా అక్కడ దాన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టేసి అక్కడైతే ఒక రెండు పూలు అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది అఖండ జ్యోతి ఒత్తు అనమాట. బయట మనకు షాప్లో దొరుకుతుంది అనమాట. ఇంకా దాన్ని అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రమిదలు ఉన్నాయి కదా, ఈ ప్రమిదల్లో ఫస్ట్ అయితే ఒత్తి అయితే వేసానండి. ఒత్తి వేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ దాంట్లో అయితే ఆయిల్ పోయాలన్నమాట. నేనైతే నాకు తోచిన విధంగా చాలా సింపుల్గా చేసుకుంటానండి నేను శివరాత్రి రోజు అఖండ దీపం పెట్టేసి. ఇంకా ఒత్తి వేసేసిన తర్వాత ఇంకా దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసి ఆయన కోసం వెయిట్ చేసాము. ఇంకా ఆయన అయితే వచ్చారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నాం అనమాట. ఎందుకంటే ఆయన కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉంటారు. తను మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళారండి. అందుకోసమే ఇంక ఇంట్లో కూడా దీపం పెట్టేసిన తర్వాత ఆ దేవుడికి ఇంకా దీపం దీపం అఖండ జ్యోతి అయితే వెలిగించాము. వెలిగించిన తర్వాత అగరబత్తులు అయితే కూడా వెలిగించేసాము. అగరబత్తులు కూడా వెలిగించిన తర్వాత ఇంకా నైవేద్యానికి పండ్లు ఉంటాయి కదా, అదిగోండి ఆ దీపం దగ్గర నేనైతే ఫ్లవర్స్ పెడుతున్నాను అనమాట. దీపం వెలిగించిన తర్వాత ఇంకా మంచిగా అలంకరించుకోవాలి అఖండ జ్యోతిని. ఈ అఖండ జ్యోతిని నెక్స్ట్ డే మార్నింగ్ లేకపోతే ఎప్పుడు వెలిగిస్తామో అప్పటి వరకు అది వెలుగుతూనే ఉంటుందండి. మధ్య మధ్యలో ఆయిల్ చూసుకుంటూ ఆయిల్ వేస్తూ ఉండాలన్నమాట కొంచెం కొంచెము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా హస్బెండ్ కొబ్బరికాయ అయితే కొట్టారు. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ధూపం కూడా వెలిగించేసి ఇదిగోండి ఫ్రూట్స్ ఏంటి బనానా, తర్వాత గ్రేప్స్, తర్వాత ఇంకా ఒక ఐదు రకాల పండ్లు అయితే పెట్టాము నైవేద్యంగా. ఇంకా పెట్టేసిన తర్వాత అక్కడ ఉపవాసం వదిలేసి నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే వచ్చామండి. ఇది మా ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంటుంది. ఇంకా అక్కడికైతే వచ్చాము. కానీ చూసారు కదా శివయ్యని ఎంత బాగా అలంకరించారో అంటే మార్నింగ్ నుంచి అభిషేకాలు పూజలు జరుగుతూనే ఉన్నాయి. చాలా ఫుల్ రష్ ఉన్నారన్నమాట టెంపుల్లో. ఆ టైంకి మేము వెళ్ళేసరికి ఇంకా అక్కడే ఇంకా ఆంజనేయ స్వామి అనమాట. కానీ అన్ని టెంపుల్స్ దగ్గర వీడియో తీయడం కుదరలేదండి, ఎందుకంటే జనాలు చాలా ఎక్కువ ఉన్నాయి. దట్టు మేము వెళ్ళిన టైంకి ఏంటంటే కల్చరల్ ఈవెంట్స్ జరుగుతున్నాయి అనమాట. ఇంకా అక్కడ కూడా చాలా మంది ఉన్నారు. ఇంకా ఆ పిల్లలు సంగీతము అసలు ఎంత బాగా పాడుతున్నారు అండి వాళ్ళైతే నిజంగా. ఇంకా ఒక వన్ అవర్ ఆ టెంపుల్లోనే టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఇంకా మళ్ళీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. శివరాత్రి రోజు ఈవినింగ్ ఇంట్లో మా ఇంట్లో అఖండ దీపం పెట్టడము, తర్వాత నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళడం, ఇదే అండి ఈ వ్లాగ్. ఓకేనా, బాయ్, టేక్ కేర్.